సూపరు. గుడికి వెళ్ళామా, కొబ్బరికాయ కొట్టామా, అరటిపండు పెట్టామా, పూజ చేసేసుకున్నామా, వచ్చేసామా, నేను చాలా గొప్ప భక్తుని, చాలా బాగా భక్తి చేస్తున్నాను, ఇది మన భక్తి. అలా చేస్తేనే భక్తి అనుకుంటాం. గుడికి వెళ్తాం, అవునండి, కొబ్బరికాయ ఇస్తాం, ఆ చెక్క ఇవ్వలేదనుకోండి సగం ముక్క, పంతులు గారు చెక్క అడుగుతాం. మందిరానికి వెళ్తాం, వెళ్ళిన దగ్గర అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా పిన్ని గారు బాగున్నారా, ఏంటండి విషయం, భగవంతుడు ఎదురుకుండానే ఉంటాడు, ఆయన చూసేది తక్కువ, జనాలతో పెట్టుకుని ముచ్చట్లు ఎక్కువ. ఇంక దేనికి వెళ్తున్నాం, ఎవరిని చూడడానికి వెళ్తున్నాం? అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఈ చీర ఎక్కడ కొన్నారండి అని చీరల గురించి మాట్లాడుకునేవాళ్ళు, బంగారు నగల గురించి చర్చించుకునేవారు. జోసోలికి అసలు ఎంత వచ్చిందండి, బంగారు రేటు పెరిగిందా తగ్గిందా, ఓ చర్చనీయాంశం అంతా కూడా ఎక్కడంటే ఇప్పుడు గుడిలోనే ఏర్పరచుకుంటారండి. అట్లా అయిపోయింది ఇదంతా. మరి భక్తి అవుతుందా? ఇప్పుడు వెళ్ళాము, ఇంక ఎవరిని చూడలేదు, వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఏంటి, భగవంతుడి దగ్గరికి వెళ్ళిన వెంటనే మన దగ్గర కోరిక లిస్ట్ ఒకటి ఉంటుందండి, ఓ లిస్టు, అది తీస్తాం అంటుంది, అంతే మొదలెట్టేస్తాం. అది ఎక్కడికి వెళ్ళినా అదే అది తీస్తామండి. గణపతి దగ్గరికి వెళ్ళినా అదే లిస్టు, శివుడి దగ్గరికి వెళ్ళినా అదే లిస్టు, దుర్గ దగ్గరికి వెళ్ళినా అదే లిస్టు, నారాయణ దగ్గరికి వెళ్ళినా అదే లిస్టు, వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా ఇంకా వాళ్ళు వీళ్ళు లేదు, ఈ ఎవదో సాధువు కనిపించినా కూడా టక్ తీసేస్తాం లిస్టు, వాడు చెప్పేస్తాం. వాడు తీస్తాడో ఎవడో ఏమిటో తర్వాత విషయం, అంతే. ఆ లిస్టు చదివేస్తాం. ఆ లిస్టు చదివేసేస్తా, అమ్మయ్యా నేను ఎంత బాగా భక్తి చేశానో, నేను కూడా భక్తి చేయకుండా అంటే పూజ చేయకుండా బయటికి రామంటాం మనం. ఏమంటే దీన్ని భక్తి అంటావా అని మనల్ని గనక ప్రశ్నిస్తే శాస్త్రాలు చెప్తున్న ఇది భక్తి కాదటండి, ఇది ముమ్మాటికి భక్తి కాదు. మరి భక్తి అని దేన్ని అంటారు? దీనికి ఒక భక్తి రసామృత సింధు అనే ఒక గ్రంథంలో మనకి భక్తి అంటే ఏమిటో చెప్తారు. భక్తి అంటే ఏమిటో చెప్తారు. మీరందరూ చెప్పండి, నేను చెప్తాను. అన్యాభిలాషిత చెప్పండి, శూన్యం జ్ఞాన కర్మ అనావృతం ఆనుకూలేన కృష్ణాను శీలనం భక్తిరుత్తమం. ఉత్తమమైన భక్తి అంటే ఏంటో చెప్పారండి. అన్యాభిలాషిత శూన్యం, అన్య అభిలాషిత శూన్యం. మీ అందరికీ అర్థమైపోయింది. ఏ రకమైన కోరికలు లేకుండా అటండి, ఏ కోరిక లేకుండా. కానీ మనం గుడిలో అడుగు పెట్టాలి అంటే మనకి మొట్టమొదట ఉండాల్సింది ఏమిటి? మనకి కోరిక. మనల్ని మన కోరికలు గంటుతూనే గుడికి వెళ్తాం. ఏ కోరిక లేకపోతే గుడికి వెళ్ళాం.
అవునండి, కష్టాలు మనల్ని గెంటితే గుడికి వెళ్తాం, సమస్యలు మనల్ని తొక్కేస్తుంటేనే, పరిష్కారం లేకపోతేనే ఏమండి ఏం చేస్తే నా పరిస్థితి మారుతుందండి? మన నడవడిక మారినంత వరకు మనకి ఏది శుభం జరగదు, గుర్తుపెట్టుకోండి. మనం మారాలి, మన ఆలోచన మారాలి, మన మనస్తత్వం మారాలి, మన యొక్క నడవడిక మారాలి. రాక్షస భావాల నుండి అట్లీస్ట్ మనిషిగానైనా బతకడానికి ప్రయత్నం చేయాలి మనం. ఇంకా దేవత త్రిగుణాతీతం ఎన్ని తర్వాత విషయం, అట్లీస్ట్ హ్యూమన్, మనిషి. మనిషి ఏమండి మేము మనిషిగా లేవా? మనిషిని ఎవరినంటారో మన శాస్త్రం చెప్తుందండి. మనిషిని ఎవరినంటారట? ఆహార నిద్ర భయమైతునంశ సమన్వవేత పశుభిన్నరాణం. ఆహారము భోజనం చేయడం, నిద్రపోవడం, పిల్లల్ని కనడం, కొట్లాడడం, ఈ నాలుగు సమన్వవేత పశుభిన్నరాణం. జంతువులకి మనుషులకి సమానం అటండి. ఈ పనులు జంతువులు కూడా చేస్తాయటండి. పిల్లల్ని కనడం, ఎవరైనా తన పిల్లల మీదకి ఎవరైనా వస్తే కొట్లాడి గొడవలకు వెళ్ళిపోవడాలు, నా పిల్లల జోలికి వస్తారా అనుకోవడం, తనకంటూ గూడుని ఏర్పాటు చేసుకోవడం, సేఫ్ జోన్లో ఉండాలనుకోవడం, నిద్రపోవడం, ఆహారం తినడం. ఇవి మనం కూడా ఏం చేస్తాం, పొద్దున్నే లెగిస్తాం, తిండి గురించి పరిగెడతాం, సంసారం, పిల్లలు ఉన్నారు కదండి, భార్య ఉంది కదండి, చూసుకోవాలి కదండి, ఓకే చూడసోద్దు అంటలేదు. తర్వాత నిద్రపోతాం, కొట్లాడతాం. ఈ నాలుగు పనులు చాలా సఫిస్టికేటెడ్గా, కంఫర్టబుల్గా, హై క్వాలిటీలో చేస్తున్నాం మనం. ఇవి జంతువులు కూడా చేస్తాయటండి వాటి వాటి స్థాయిల్లో. మనం కొద్దిగా గొప్పగా చేస్తున్నాం, అవి కొద్దిగా లో లెవెల్లో చేస్తున్నాయి. బట్ ఇవన్నీ చేసే తద్వారా పొందే ప్రయోజనం వాటికి అది ఎక్కువే, వాటికి అది ఎక్కువే. మన ఇంట్లో మనకున్నటువంటి డూప్లెక్స్ ఇల్లు లేదా 3 బెడ్రూమ్ హౌసు మనకెక్కువే, కానీ అంబానీ అనంత్ అంబానీకి అది చాలా తక్కువ. అంతేనండి. అనంత్ అంబానీకి ఎంతండి వాడు ఉన్నా వాడి పెళ్ళికి అయిన ఖర్చు ఎంతండి? 15,000 కోట్లు. 5 రోజుల పెళ్ళికి 15,000 కోట్లు పెళ్ళికి. వాడి పెళ్ళికి వచ్చినటువంటి వాళ్ళు భోజనాలకి ఒక్కొక్క ప్లేట్కైన ఖర్చు అక్షరముల 20,000 రూపాయలు. ఒక ప్లేట్కి అయిన ఖర్చు 20,000 రూపాయలు. ఎంతమందికి అన్నదానం చేసేచ్చు మనం?
ఎంతమందికి అన్నదానం చేయొచ్చు? సూపర్గా చేయొచ్చు కదండి. కానీ వాడి స్థాయిలో వాడు గొప్పవాడు, నా స్థాయిలో నేను గొప్పవాడు కదా. అట్లాగే జంతువులు కూడా ఆహార నిద్ర భయమైతునాలు చేస్తున్నాయి. మరి ఏంటంటే మానవుడిగా నాకు గొప్పవాడిని, మరి ఏ రకంగా నేను మానవుడు, నేను మనిషిని అవుతాను? మనకి మహాభారతం చెప్తుందండి, ధర్మోహితేషో అధికో విశేషో ధర్మీన హీన పశుభి సమాన. ఎవడైతే ధర్మాన్ని పాటిస్తాడో వాడు మనిషటండి, ధర్మాన్ని ఎవడైతే పాటించడో వాడు పశువే అని శాస్త్రం. ఇప్పుడు మనిషి నేను అవునా కాదా అనేది మనకు ఎలా తెలుస్తుంది? ధర్మాన్ని నేను పాటిస్తే నేను మనిషి, నేను పాటించకపోతే మనిషి కాదు. ఫిజికల్గా ఎపీరియన్స్లో మనిషి కాదండి, అవునా? ఇప్పుడు ఒక చూడ్డానికి జూలుండి, పెద్ద పళ్ళుండి, చేతులకు గోర్లుండి, అది చాలా భయంకరంగా చూడ్డానికి ఉండి, చూడ్డానికి సింహంలాగా ఉంది, కానీ అమ్మా నరుస్తుంది, గడ్డి తింటుంది అనుకోండి, దాన్ని మీరు సింహం అంటారా ఆవు అంటామా? ఆవనే అంటాం. ఎందుకని? అదేం చేస్తుంది? అది గడ్డి తింటోంది, అంబా అని అరుస్తోంది. చూడ్డానికి ఎలా ఉంది అది? సింహం. ఇంకొకటి కొమ్ములు ఉన్నాయి, తోక ఉంది, గంగడోలు ఉంది, మోపురం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ అది భయంకరంగా వేటాడుతుంది, కనిపించిన ప్రతి వాడిని చంపికి తినేస్తుంది. ఇప్పుడు దాన్ని మనం గోవు అంటామా? అజ్జబాబో ఇదేదో సింహంలాగా తినేస్తుంది అంటాం. అది గోవు రూపంలో ఉన్న పులి అంటాం, అంతేనండి, అవునా? అంటే ఇక్కడ మనం దేన్ని బట్టి మనం గుర్తిస్తున్నాం? స్వరూపాన్ని బట్టా స్వభావాన్ని బట్టా? స్వభావాన్ని లెక్క పెడుతున్నాడు, స్వరూపం కాదు. మరి మనిషిని మనిషిగా మనము ఎప్పుడు గుర్తిస్తామండి? స్వరూపాన్ని బట్టి కాదండి, స్వభావాన్ని బట్టి గుర్తిస్తాం. ఇక్కడ ఎవరో తునిలో మొన్న చాలా పెద్ద ఇష్యూ అయింది. ఒక 65 సంవత్సరాల ముసలాయన చాలా అరాచకంగా ప్రవర్తించారని చెప్పేసి పేపర్లంతా కూడా తుని యొక్క పేరు మారుమోగిపోయింది. అవునా? ఆంధ్రప్రదేశ్ అంతా కూడా పత్తి కుదిపేసింది పరిస్థితి. సిగ్గుచేటు, మనమందరం చాలా సిగ్గుపడాల్సినటువంటి దురదృష్టకరమైనటువంటి విషయం ఇది. ఇప్పుడు అతన్ని మనము ఒక పెద్ద మనిషిగా, ఒక మనిషిగా మనం అతన్ని మనం అంగీకరిస్తామా?
ఒప్పుకుంటాము మనం? ఎందుకని? అతని చర్య ఎలా ఉంది? వయసులో ఒక పెద్దవాడిగా, ఒక మనిషిగా చేయవలసిన పనిలా లేదు. అవునా? అవునా కదా? సో ఇప్పుడు మనం మారడం అంటే మన యొక్క అలవాట్లు మార్చుకోవడం కాదండి, మన యొక్క స్వభావం మారాలి. మన స్వభావం మారాలి అంటే మన యొక్క నడవడిక మార్చుకోవాలి, అంటే మన యొక్క పద్ధతులు మార్చుకోవాలి. మన పద్ధతులు, మన వ్యవహారాలు ఇవన్నీ కూడా మన యొక్క స్వభావం మీద ప్రభావం చూపిస్తాయి. కృష్ణుడు భగవద్గీత 15వ అధ్యాయం పురుషోత్తమ యోగంలో చెప్తాడు, శరీరం యదవాప్నోతి యచ్చాపుత్కామతీశ్వర గృహేత్వేతాని సంయాతి వాయుర్గంధాని వాశయత్. నువ్వు తిన్నటువంటి, నువ్వు చేసినటువంటి పనుల ద్వారా నీకున్నటువంటి స్వభావం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఈ స్వభావం బట్టి నీ కొన్ని భావాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ భావాలు శరీరం మారిన తర్వాత ఇంకొక శరీరంకి వెళ్ళినప్పుడు కూడా అవి నీకు ట్రాన్స్ఫర్ అవుతాయి అంటాడు 15వ అధ్యాయంలో. ఎలాగైతే ఒక వాసనని వాయువు ఎలాగైతే ఒక చోట నుంచి ఇంకొక చోటకు మోసుకెళ్తుందో, ఈ శరీరం ద్వారా చేసేటువంటి భావాలని ఈ శరీరం నుంచి ఇంకొక శరీరంలోకి నువ్వు తీసుకున్నప్పుడు ఈ భావాల్ని మోసుకు వెళుతుంది అని కృష్ణుడు చెప్తాడు. అంటే ఇప్పుడు మనకు ఉండేటువంటి భావాలు ఇప్పుడు భావాలు కాదు, ఇప్పుడు కొన్ని భావాలు, ఎప్పటి నుంచో తెచ్చుకున్న కొన్ని భావాలు. మరి ఈ భావాల యొక్క పరంపర ఇవన్నీ కూడా మనకి తగ్గాలి. మనము ఒక మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి సద్భావనతో కూడిన ఒక వ్యక్తిగా నేను, ఒక మనిషిగా నేను నిలబడాలి అంటే మనల్ని మనం సంస్కరించుకోవాలి. అలా సంస్కరించుకోవాలి అంటే ఫస్ట్ మనకు ఉండాల్సింది ఏంటో తెలుసా అండి? సత్సాంగత్యం ఉండాలి. భక్తులతోటి సాంగత్యం ఉండాలి. గుడికెళ్ళి వచ్చేస్తే రాదండి, భక్తులతో సమాగమనం ఉండాలి. సాంగత్యం వల్ల, సత్సాంగత్యం వల్ల 4 లాభాలు ఉంటాయట, ఒక నష్టం ఉందట. ఏంటంటే సత్సాంగత్యం వల్ల అంత మంచి విన్నాను కానీ నష్టం ఒకటి ఉందా? ముందు నష్టం ఏంటో చెప్పేస్తాను, సాంగత్య లాభాలు అందరూ చెప్తారు అంతే కదండి, మనకు అదే టెన్షన్. నష్టం ఏంటి? సాంగత్యం వల్ల అంతే మంచి జరుగుతుందని విన్నాను, ఎక్కడ ప్రవచనాలు విన్నా కూడాను. ఇదేంటంటే నష్టం ఏంటిది? సత్సాంగత్యానికి వెళ్ళిన తర్వాత అండి ఎప్పుడైనా సరే ఏదో ఒక సమయంలో ఎప్పుడో ఒకప్పుడు మనకి బలంగా మన అహంకారానికి దెబ్బ తగులుద్ది.
చీత్కారాలకు గురి కావాల్సి వస్తుందండి సత్సాంగత్యంలో. మన అహంకారానికి దెబ్బ తగలడం ఆధ్యాత్మిక కోణంలో మంచిదే, కానీ మనకి చాలా బాధగా ఉంటుంది. బాధ కలుగుతుంది. గుడికి వెళ్తూ ఉంటాం, అక్కడ ఎవరో మొత్తానికి మనల్ని బొట్టు పెట్టి పిలవలేదు, హట్ అయిపోయాం, మనం గుడికి వెళ్ళడం మానేస్తాం. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరో మొత్తానికి ఏ మళ్ళీ లైల రావయ్యా ఏటయ్యా మీదకొచ్చేస్తా అన్నాడు. మనం ప్రసాదం తిన్నాం గదిలోకి వచ్చానంటే నాకు అర్థం కాదు. మా ఇంట్లో బోల్డంత ప్రసాదం, గదిలోకి వచ్చాను ఇక్కడికి నేను అని గొడవ పడి మళ్ళా మనం ఏం చేస్తాం, ఆ గుడికి వెళ్ళడం మానేస్తాం, ఒకలేక వెళ్ళిన ప్రసాదం తినడం మానేస్తాం. ఇదంతా ఎక్కడ జరుగుతుంది? మనలో అహంకారం ఉంది అనేటువంటిది మనకు గుర్తు చేసి అది ఒక మొట్టిగా వేసేలాగా ఎక్కడ జరుగుతుందండి? సత్సాంగత్యంలో జరుగుతుంది. మనం.